క్రైస్తవులు దేనియందు ఆనందించాలి? మనందరం ఆలోచన చేసినట్లయితే క్రైస్తవులు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఈరోజు మనందరం కూడా ఆలోచించాల్సిన శ్రేష్టమైన మాట ఏంటంటే, మనం లోకములో ఎన్నెన్నో ఉంటాయి, వాటి యందు ఆనందపడుతున్నాం. కానీ దేవుని లేఖనం చెబుతుంది ప్రభువునందు ఆనందపడాలి. దేవుడు మనకున్నాడు, ఆయన మన రక్షకుడు, ఆయన మనకు అన్నిటిలో నుంచి విడిపించే దేవుడు. ఆయన యందు ఆనందం కలగాలి. స్వస్థత కలగాలన్న ఆయనే, దయ్యపు మాంత్రిక చేతబడి శక్తుల నుంచి విడుదల పొందాలన్నా ఆయనే, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల తీసుకురావాలన్నా ఆయనే, కుటుంబ సమస్యల నుంచి బయటికి తీసుకురావాలన్నా ఆయనే. కనుక అన్నిటికీ పరిష్కారమైనటువంటి యేసుక్రీస్తునందు, ప్రభువునందు నువ్వు ఆనందించినట్లయితే ఖచ్చితంగా చెబుతున్నాను, నువ్వు క్రైస్తవుడివే, నువ్వు దేవుని బిడ్డవే. అందుకోసమే ఇక్కడ మరొక మాట వ్రాయబడింది. కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన 2వ చరణంలో ఒక మాట ఉంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని వ్రాయబడి ఉంది. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగునని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక రెండో విషయానికి వస్తే మనం దేవుని వాక్యమునందు ఆనందించాలి. ఏమండి, దేవుని వాక్యం అంటే దేవుడే, వాక్యమే దేవుడే ఈ లోకానికి వచ్చాడు. శరీరధారి అయి రక్తమాంసములు ధరించే కన్య మరియ గర్భమందు ఉద్భవించాడు. కనుక వాక్యమునందు నువ్వు ఆనందించాలి. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు ఏ మాట చెబుతున్నాడు, ఏ మాట చేయొద్దంటున్నాడు, ఏ మాట చేయమంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నిన్ను ఆర్థిక స్థితిగతుల నుంచి బయటికి తీసుకురావడానికి కావలసిన మార్గాలు ఉన్నాయి. పాపమును జయించటానికి, పరిశుద్ధంగా జీవించటానికి దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే చదువుతారో వారి జీవితంలో ఏమండి, వాక్యమును బట్టి వారు ధైర్యవంతులైతారు, వాక్యమును బట్టి ఆనందం కలుగుతుంది. చాలాసార్లు కొంతమంది ఏం చేస్తారంటే, వారికి ఏదైనా భయం వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళకి దొరికే ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెరిచి చదువుతున్నప్పుడు వారిలో ఉన్న భయాలన్నీ పారిపోతాయి. వారిలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను ఎలా జయించాలో ఓ అద్భుతమైనటువంటి సహాయం పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. కనుక దేవుని వాక్యాన్ని ఎవరైతే ఆనందముతో సంతోషముతో ధ్యానం చేస్తారో వారు ధన్యులైతారట. ధన్యులు ఎలాగవుతారో తెలుసా? ఎవరైతే దేవుని వాక్యం చదువుతారో వారు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఎంత పచ్చగా ఫలించున్నట్లుగా ఉంటుందో వారి కుటుంబాలు కూడా అలాగ ఫలిస్తాయి. చివరికి ఒక మాట, అద్భుతమైన మాట, అలాంటి దేవుని వాక్యమునందు ఆనందించుచు ఆ వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు చేసేదంతా సఫలమవుతుంది.
వారు చేసిన ప్రతి పనిలో లాభం వస్తుంది, మేలు కలుగుతుంది. కనుక ఆ ఇంట్లో దరిద్రం ఉండదు. కనుక మనమందరం ఆలోచించాల్సిన శ్రేష్టమైన మాట ఏంటంటే, దేవుని వాక్యం పట్ల ఆనందముతో నిండుకొని ఉండాలి. వాక్యం చదవటానికి ఆశతో ఉండాలి. వాక్యం చదివినప్పుడు నీ గుండెకు ధైర్యం కలుగుతుంది. కనుక ఈ రోజున ఏ సమస్యలో ఉన్నావు, ఏ చికాకులో ఉన్నావు, ఏ ఇబ్బందులో ఉన్నావో, ప్రతి పరిస్థితిలో నుంచి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. కనుక వాక్యాన్ని చదవాలి. మొదటిదేమో ప్రభు నాకున్నాడనే ఓ ధైర్యంతో ప్రభువును బట్టి నువ్వు ఆనందించాలి. రెండవది ఆయన ఇచ్చిన వాక్యమునందు నువ్వు ఆనందించాలి. మూడోది ఏంటంటే, దేవుని నమ్ముకునటం వలన లోకము నుంచి కొన్ని శ్రమలు వస్తాయి. ఎందుకంటే మనకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు. ఈ దేవుళ్ళందరినీ విడిచిపెట్టి అదిగో ఆ దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటున్నావు అని చెప్పి లోకులు చాలామంది విమర్శిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు చెదిరిపోవటానికి వీల్లేదు, నీ మనస్సు చెదిరిపోవటానికి వీల్లేదు. ఎందుకంటే ఈ భూమిని ఆకాశమును సర్వమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఆయనను నమ్ముకొనుటే కొన్నిసార్లు నీకు ఈ లోక సంబంధమైన మనుషుల వలన కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, శ్రమలు వస్తాయి. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ఆనందించి సంతోషించి గంతులు వేడి అని దేవుని యొక్క లేఖనం రాయబడుతుంది. నా ప్రియ క్రైస్తవ సహోదరుడా, సహోదరి, ఈరోజు నేను చెబుతున్నాను, నీవైనా నేనైనా అదిగో ప్రభు మనకున్నాడని సంతోషపడాలి. ఆయన ఇచ్చిన వాక్యమును ధ్యానించుట వలన సంతోషపడాలి. మూడోది ఏంటంటే, మనం పరిశుద్ధంగా జీవించుట వలన, నీతిగా బ్రతుకుట వలన, యథార్థంగా జీవించుట వలన లోకము నుంచి శ్రమ. ఒకప్పుడు మనం త్రాగుబోతులు, ఒకప్పుడు మనం తిరుగుబోతులు, ఒకప్పుడు దొంగలు, వ్యభిచారులు, చేయరాని చెడ్డ కార్యాలను చేసినాం. కానీ ఇప్పుడు మనము ఆ కార్యాలన్నీ విడిచిపెట్టి, ఆ చెడ్డ పనులను విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించాలని తీర్మానం చేసుకున్నాం. కనుక మరలా ఈ లోకపు స్నేహితులు, ఏంట్రా నా దగ్గరకు రావా, దా మనం తాగుదాందా, పార్టీ చేసుకుందాంరా, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని రకరకాల మాటల చేత మనల్ని వేధించి బాధిస్తారు. ఇంతకు ముందు ఏ అలవాట్లయితే ఉన్నాయో ఆ అలవాట్ల చేత సైతానుగాడు ఆ లోకములో ఉన్న వ్యక్తులను ప్రేరేపించి మన మీదికి దాడి చేస్తాడు. ఇదిగో నువ్వు రాకపోతే నీతో మాట్లాడను, ఇదిగో నేను చెప్పినది నువ్వు చేయకపోతే, నేను ఇచ్చింది నువ్వు తాకపోతే ఇక నీ జీవితాంతం నీతో నేను మాట్లాడను, మీ ఇంటికి రాను అని తెగదెంపులుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక విషయం చెప్పనా, నువ్వు చెడిపోతే, నీ ఆరోగ్యం పాడైపోతే, నీ భార్య పిల్లలు చెడిపోతే, నీ కుటుంబం పాడైపోతే, నీ భర్త దూరంగా ఉంటే, ఎంతో చికాకులు, రోగంలో, మరణపాయలో ఉన్నప్పుడు అదిగో ఈ రోజున నీ మొత్త దొక్కనున్న వ్యక్తి నీ ముఖం కూడా చూడటానికి రావట్లేదు. కారణం ఏం తెలుసా? నువ్వు మంచిగా ఉన్నప్పుడు నువ్వు కావాలి, నువ్వు చెడిపోయి అనారోగ్యంతో అప్పుల పాలై కూరుకుపోయినప్పుడు నీ ముఖం కూడా చూడనటువంటి వాళ్ళు, వాళ్ళు నిజమైన స్నేహితులా? నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు తన జీవితాన్ని దారపోసిన యేసయ్య ఎక్కువ నిన్ను పాడు చేసి త్రాగుబోతుగాను, దొంగగాను, వ్యభిచారిగాను, ఏమంటే ఒక తిట్టుబోతుగాను రకరకాలుగా చెడగొట్టే అలవాట్లో ఉంచే వాళ్ళు నిజమైనటువంటి వాళ్ళ? ఆలోచన చేసుకో. ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమగల దేవుడు, నీకోసం ప్రాణం పెట్టాడు కదా. నీ తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవ్వరు చూపలేని ప్రేమ ఆయన నీ కొరకు చూపించాడు కదా. కనుక లోకుల మాటలు మనం వింటే ఖచ్చితంగా చెడిపోతాం. కానీ నిన్ను పుట్టించి పెంచి పెద్ద చేసిన యేసయ్య మాట నువ్వు విన్నట్లయితే, యేసయ్య ప్రేమకు నువ్వు విధేయుడు విధేయురాలు అయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చూడబోతున్నావు. అది రోగమా, మాంత్రిక దెయ్యపు శక్తుల, దురాత్మల, ఇంకా ఆర్థిక ఇబ్బందుల, అది ఏదైనా కానీ అన్నిటిలో నుంచి విడిపించుటకు శక్తి కలిగిన వాడు నేను ప్రకటించుచున్న నజరేయుడైన యేసయ్య. కనుక నేను నమ్మాను, నేను ఆశ్రయించబడ్డాను, నేను దీవించబడ్డాను, నా తండ్రి సన్నిధిలో నేను ఆనందిస్తున్నాను. నా ప్రభువుని బట్టి నా ఆనందాన్ని నీకు కూడా పంచుతున్నాను. రా, ప్రభు నమ్ముకో, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నీవును నీ ఇంటి వారు క్షేమంగా, అదిగో ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉన్నట్లుగా నీవు నీ కుటుంబము నిండుగా ఉందురుగాక. ఆలస్యం ఎందుకు? ఇదిగో ఈ వీడియోలో ఈ మాటలు వింటున్న నీవు ఇప్పుడే నీ హృదయాన్ని నీ తలను వంచి ఒక చిన్న ప్రార్థన చేసుకో. ప్రభువా, నిజంగా నాయనా నేను లోకంలో ఉన్నప్పుడు చేయరాని కార్యాలు చేశాను, నన్ను క్షమించు నాయనా, నేను ఒక పాపినయ్యా. అయ్యా ఎవరి మాట వినలేదు, భార్య మాట వినలేదు, భర్త మాట వినలేదు, పిల్లల మాట వినలేదు, పెద్దల మాట వినలేదు, సేవకుల మాటలు వినలేదు, ఎవరి మాట వినకుండా నాకు నచ్చినట్టుగా జీవించానయ్యా. నిజంగా నాకు అర్థమైంది, ఈ రోజు నుంచి నా జీవితాన్ని నీకు అప్పగిస్తాను ప్రభు అని నువ్వు తీర్మానం చేసుకుంటే ప్రభు కృప నీ మీద నిండుగా కలుగునుగాక. ఆయన కృపలో నువ్వు నిండుగా ఆశీర్వాదముతో నింపబడుదుగాక. God bless you, God bless you, God bless you.